అన్నదాత ట్రాక్టర్ యూనియన్ తరఫున వర్కోల్ రవిని, ఠాకూర్ ధర్మేందర్ సింగ్ను, పొలవేణి సంపతి, తాళ్ళ మహేష్ వీరిని ఏకగ్రీవంగా అన్నదాత యూనియన్ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. వీరు ప్రజలకు కానీ ట్రాక్టర్ యూనియన్ సభ్యులకు కానీ వీళ్ళందరికీ ప్రజలతో ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించి వాళ్ళు ముందుండి నడిపించాలని కోరుచున్నాం. మహేష్ దగ్గర
ఈరోజు అన్నదాత ట్రాక్టర్ యూనియన్ సభ్యు సభ్యులందరూ వర్కోల్ రవిని అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
సమయం
వారందరికీ ధన్యవాదాలు.
ఎన్నికలు జరుపుకొని ఏకగ్రీవంగా వర్కోల్ రవి గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. సభ్యులు కానీ రైతులు కానీ వర్షాకాలం దున్నులు కాలు మొదలవుతున్న సందర్భంగా తగు జాగ్రత్తలు పాటించి పాటించగలరని మా యొక్క మనవి.
ట్రాక్టర్ యూనియన్ అధ్యక్షునిగా వర్కోల్ రవి గారిని మరియు ఉపాధ్యక్షునిగా ఠాకూర్ ధర్మేంద్ర సింగ్ గారిని మరియు కార్యదర్శిగా పొలైన సంపది గారిని ఎన్నుకున్నారు. మన ట్రాక్టర్ యూనియన్ సభ్యులందరూ కలిసి మా వంతు మమ్మల్ని ఎన్నుకున్నందుకు మా వంతు కృషిగా గ్రూప్ సభ్యులందరికీ సహాయ చే చేస్తామని మా యొక్క మనవి.
అన్నదాత ట్రాక్టర్ యూనియన్ సభ్యులకు తెలియజేయనగా ఈరోజు ఏకగ్రీవంగా వర్కోల్ రవిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షునిగా ఠాకూర్ ధర్మేందర్ సింగ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మా కార్యదర్శిగా పొలవేని సంపదని ఎన్నుకోవడం జరిగింది. ఇట్లా ఇందులో ఏదైనా సమస్య కానీ, ఏదైనా ఏదైనా రైతు దగ్గర సమస్య కానీ, యూనియన్ల సమస్య కానీ ఏదైనా ఉంటే మాకు తెలియపరచగలరు. దాని సమస్యను మేము పరిష్కరిస్తాము. ఆ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు.
గ్రామంలో అన్నదాత ట్రాక్టర్ యూనియన్ అధ్యక్షుడిని ఏకగ్రీవంగా వర్కోల్ రవిని ఎన్నుకోవడం జరిగింది. వీరు సంవత్సరం పాటు పదవీ కాలం ఉంటుంది. ఎవరికి అన్నదా ట్రాక్టర్ యూనియన్ సభ్యులకు కానీ ఎవరికి కానీ ఏదైనా వచ్చినా కానీ, ఆపద వచ్చినా లేకపోతే ఏదైనా సమస్య వచ్చినా కానీ ముందుండి వీళ్ళు ఆ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాం.
అన్నదాత ట్రాక్టర్ యూనియన్ సభ్యునిగా నన్ను ఎన్నుకున్నందుకు అధ్యక్షుని పదవిని
అధ్యక్షుడు.
ఏకగ్రీవంగా
ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సభ్యులందరికీ.